శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం గత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏర్పడినటువంటి సమస్యల్ని అధిగమించి విజయవంతంగా పూర్తి చేసి, ఛాలెంజెస్ అన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసి మంచి అభ్యుదయ మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి మకర రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెలలో ప్రథమంగా మొదటి నెల అయినటువంటి జనవరి నెలలో వాళ్ళ యొక్క రాశి ఫలాలు ఎలా ఉంటాయి, మాస ఫలాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి అంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళ వరకు మాత్రం మకర రాశి కింద మనం పరిగణిస్తాం. ఈ మకర రాశి వాళ్ళకి ఈ జనవరి నెలలో ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు ఆరవ ఇంట, అలాగే గురు శని కేతువులు పన్నెండవ స్థానంలో ధనుసు రాశిలో సంచరిస్తున్నారు. ఇకపోతే రవిబుధ శుక్రులు ధనుసులో, మకరంలో, కుంభంలో సంచరించడం అనేటువంటిది ఈ రెండు వేల ఇరవై జనవరి నెలలో మకర రాశి వాళ్ళ యొక్క ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచిస్తే ఈ మకర రాశి వాళ్ళకి స్త్రీలకైనా పురుషులకైనా ముఖ్యంగా అన్ని రంగాల వాళ్ళకి కూడా ఒక fifty percent plus fifty percent మైనస్గా నడిచేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇక్కడ జనవరి పదిహేను నుంచి కూడా ఈ మకర రాశి వాళ్ళకి మరింత శుభ ఫలితాలు ఏర్పడతాయి. జనవరి పదిహేను వరకు కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ విధంగా జనవరి నెలలో సగభాగం కొద్దిపాటి ఇబ్బందులతో, అలాగే పదిహేనో తారీఖు నుంచి మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో నడిచేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ మకర రాశి వాళ్ళకి ఆదాయ వనరులు బాగుంటాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగిన ప విషయం ఏమిటంటే ఈ జనవరి పదిహేనో తారీఖు లోపల ఏమైనా సరే మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఈ కోర్టు కేసులు కానీ ఏమన్నా ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవటం మంచిది. దానివలన ఆర్థికంగా లాభపడతారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ పంతాలు పట్టింపులకి పోకుండా ఏదో ఒక స్థాయిలో రాజీ పడి ఈ జనవరి పదిహేనో తారీఖు లోపల ఈ పరిష్కారాలు కనుక చేసుకోగలిగితే ఆర్థికంగా లాభాన్ని పొందుతారు. ఇక ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి విషయం ఏంటంటే ఈ ప్రతి పనిలోనూ పోరాడి విజయం సాధించేటువంటి మనస్తత్వం కలిగిన ఈ మకర రాశి వాళ్ళకి ఎంతో ఓర్పుగా నాలుగైదు సంవత్సరాల పాటు అనేక సమస్యలతో పోరాడి గెలిచినటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో కూడా విజయ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. కాకపోతే కొద్ది పనుల్లో, కొన్ని ముఖ్యమైన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడటం వలన కొద్దిపాటి మానసిక అశాంతికి గురవుతారు. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా మీ మాట వినడం అనేటువంటిది మీకు కొంచెం ప్రోత్సాహాన్ని, మానసికమైన ధైర్యాన్ని ఇవ్వటం అనేటువంటిది చెప్పదగిన సూచన. అయితే ఇక్కడ ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ జీవిత భాగస్వామితో విభేదాలు పెట్టుకోవద్దు. కొద్దిగా ఎవ ఏ భార్యాభర్తల మధ్య అయితే, అంటే మకర రాశిలో ఉన్నటువంటి ఏ భార్యాభర్త అయితే, భార్య కావచ్చు భర్త కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ జీవిత భాగస్వామితో కనుక విభేదాలు పెంచుకునేటట్లయితే కొద్దిపాటి జాతకంలో ఇబ్బందులుండి అప్పటికే కొంత ఘర్షణపూరితమైన వాతావరణంలో విడాకుల దాకా వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉన్న భార్యాభర్తలు ఎవరైనా గనక ఉండి ఉంటే వాళ్ళు ఈ మాసంలో విడిపోయే పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ జీవిత భాగస్వామితో విభేదాలు పెంచుకోవద్దు. సింపుల్గా సరే అలాగే వదిలేసేయ్ అని చెప్పి పక్కెళ్ళిపోవటం వలన మీరు ఈ ఒక్క విషయంలో తగ్గడం వలన అన్ని విషయాల్లోనూ విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక మకర రాశి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవటం ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ముఖ్యంగా జనవరి నెలలో చెప్పదగినటువంటి సూచన. ఇక ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి చిన్న చిన్న లోపాలు ఏవైతే ఉంటాయో, అంటే మకర రాశి వాళ్ళలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని మీ బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, సన్నిహితులు కానీ, స్నేహితులు కానీ పెద్దవి చేసి చూపించి మీ అసమర్థతని మిమ్మల్ని తక్కువ చేసి చూపించటానికి ప్రయత్నించే అవకాశాలు జరుగుతాయి. ఆ అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిపాటి జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన. అంటే సహజంగానే కష్టపడే మనస్తత్వం ఉండేటువంటి ఈ మకర రాశి వాళ్ళకి, సహజంగానే జనాకర్షణ అధికంగా కలిగినటువంటి ఈ మకర రాశి వాళ్ళకి వీళ్ళ అభివృద్ధిని, వీళ్ళ సహనాన్ని, వీళ్ళ ఓర్పుని చూసి తట్టుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీలో ఉన్న చిన్న చిన్న లోపాలని భూతద్దంలో పెట్టి పక్క వాళ్ళకి చూపించి ఎగతాళి చేసేటువంటి పరిస్థితి, మిమ్మల్ని చిన్నబుచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళని మొదట్లోనే మీరు కట్ చేయడం వలన ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారు, మానసికంగా సంతోషంగా ఉంటారు. అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అన్నారు. అంటే మొత్తం డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత వేరే వాళ్ళని నిందించడం కంటే మొట్టమొదటే ఓకే ఇతను మన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడు, ఇతన్ని మనం తక్కువ చేసి మాట్లాడే పరిస్థితిలో ఉన్నాడు కనుక ఇతన్ని పక్కన పెట్టడం మంచిదని మొదట్లోనే పెడితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరిలో మీరు ఈ పని చేయగలిగితే ఈ సంవత్సరం మొత్తం మీకు శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో తెలిసిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కనుక ఈ ఒక్క జాగ్రత్తని పాటించి మకర రాశి వాళ్ళు జీవితంలో ముందడుగు వేయటం అనేటువంటిది చెప్పేటువంటి ముఖ్యమైన సూచన. ఇక ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో వాళ్ళ యొక్క వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ ఆరోగ్యం కొద్దిపాటి ఆందోళన కలిగిస్తుంది. అయినప్పటికీ కూడా పెద్ద ప్రమాదం లేదు. కానీ మాతృవర్గీయుల రీత్యా కానీ, ఈ మాతృవంశ వాళ్ళ రీత్యా కానీ వాళ్ళలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ దైవానుగ్రహం వలన ఆ సమస్యల నుంచి ఈ మంత్లో అంటే ఈ జనవరి నెలలో బయటపడగలుగుతారు. ఇక ఈ మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాతృవర్గీయులకి అంటే ఆ తల్లి తరపు వాళ్ళకి, సోదరులకి ఎవరికీ తెలియకుండా రహస్యంగా సహాయం చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. సహాయం చేస్తారు. వాళ్ళని ఆదుకునేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తుంది. ఇక ఈ మకర రాశి వాళ్ళకి ఆరోగ్యరీత్యా కొద్దిగా జాయింట్ పెయిన్స్, గర్భ సంబంధమైన వ్యాధులు, వాత సంబంధమైన వ్యాధులు, మెడనొప్పి, నడుం నొప్పి వంటివి కూడా కొద్దిపాటి ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈఎన్టీ సమస్యలు కూడా కొద్దిపాటి ఇబ్బందులను కలిగిస్తాయి. వీటికి ఈ అనారోగ్యాలకి మీరు పరిహారంగా నేను చెప్పేటువంటి కొన్ని రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ని కనుక చేసుకోగలిగితే ఈ అనారోగ్య సమస్యల నుంచి తేలిగ్గా బయటపడగలుగుతారు, వాటిని ఖచ్చితంగా జయించగలుగుతారు. ఇక ముఖ్యంగా ఈ స్థిరాస్తుల విషయానికి సంబంధించి ఏవైతే ఉంటాయో ఆ వివాదాలు, ఈ చిక్కులు అన్నీ కూడా ఈ మాసంలో తీర్చేసుకోగలుగుతారు. స్థిరాస్తుల్ని క్లియర్ డీడ్స్గా మార్చుకోగలుగుతారు. ఈ గతంలో కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల యొక్క విలువ పెరుగుతుంది. కానీ అమ్మడం విషయానికి వచ్చేటప్పటికి కొంచెం ఈ అమ్మకం అనేటువంటిది లేట్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కానీ ఆ స్థిరాస్తుల్ని అమ్మకుండానే మీకు వచ్చేటువంటి సమస్యల్ని తీర్చుకోగలుగుతారు. అలాగే శుభకార్యాలను కూడా నిర్వహించగలుగుతారు. ఈ మాసంలో బంధుమిత్రులతో, వినోద స్నేహితులతో వినోద కాలక్షేపాలు చేస్తారు. ఇక ఈ మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ స్నేహితుల యొక్క సహకారంతో రాజకీయంగా లబ్ధి పొందేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గతంలో చేసినటువంటి మైత్రిని గుర్తుపెట్టుకున్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ మీద అభిమానంతో రాజకీయంగా మీకు ఒక మంచి లిఫ్ట్ ఇవ్వటం కూడా ఈ మాసంలో జరుగుతుంది. ఇక మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో మానసికంగా ఇందాక నేను చెప్పినట్లుగా మానసికంగా మంచి ధైర్యంగా ఉండేటువంటి మకర రాశి వాళ్ళకి కొద్దిపాటి వైరాగ్య ధోరణి వస్తుంది. అది కూడా ఆధ్యాత్మికతగా మారుతుంది. అలాగే ఆ ఆధ్యాత్మికత ఏదైతే ఉంటుందో మీకు మంచి మనశ్శాంతిని, మనోబలాన్ని కూడా చేకూరుస్తుంది. ఇక ఈ ఆర్థికపరమైన అంశాల్లో మకర రాశి వాళ్ళు ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. అలాగే వాళ్ళ సంతాన పురోభివృద్ధి కోసం ఏవేవైతే చేయాలో ఆ కార్యక్రమాలన్నీ చేయగలుగుతారు. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, రాజకీయ నాయకులు కానీ, సినిమా రంగ కళాకారులు కానీ అన్ని రంగాల్లోనూ ఈ జనవరి పదిహేను తర్వాత ఒక కీలకమైన ముందడుగేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ మాసంలో ఇది వీళ్ళకి అత్యంత శుభ పరిణామంగా చెప్పబడుతోంది. ఇక ఈ మకర రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళ మాటకి విలువ కుటుంబంలో పెరుగుతుంది. వాళ్ళ శ్రమని గుర్తించేటువంటి పరిస్థితి జనవరి పదిహేను తర్వాత గోచరిస్తోంది. అంటే ఎంతో కష్టపడి కుటుంబాన్ని లాక్కొచ్చినటువంటి మకర రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో చాలా కాలం పాటు నిరాదరణకు లోనై, అంటే ఎంత చాకరీ చేసినా కూడా గుర్తింపుకు నోచుకోనటువంటి పరిస్థితి ఉన్నటువంటి మకర రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో జనవరి పదిహేను తర్వాత వాళ్ళ వాళ్ళ పరిస్థితుల రీత్యా చక్కటి గుర్తింపు పొందుతారు. కుటుంబంలో మంచి గౌరవాన్ని పొందుతారు. పిల్లల యొక్క ఆపేక్షను పొందుతారు. అయితే ఈ మకర రాశి స్త్రీలకి చెప్పవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ భర్తతోనూ కుటుంబ సభ్యులతోనూ వివాదాలను పెంచుకోవద్దు. వివాదాలను కనుక పెంచుకునేటట్లయితే మీలో ఇందాక నేను చెప్పినట్లుగా ఉన్న చిన్న చిన్న లోపాలని పెద్దవి చేసి చూపించి మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది మానసికంగా. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాదాల జోలికి పోవద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనూ భర్తతో కానీ మామూలు కుటుంబ సభ్యులతో కానీ వివాదాలు పెంచుకోవద్దు. ఇది ముఖ్యంగా మకర రాశి స్త్రీలకు చెప్పదగిన ముఖ్యమైన సూచన. ఇక మకర రాశి స్త్రీలకి కొద్దిపాటి పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భ సంబంధమైన సమస్యలు, అలాగే జాయింట్ పెయిన్స్, ఈ మెడ, నడుము, ఈ తలనొప్పి వంటివి కొద్దిపాటి ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితులు ఉంటాయి. వీటికి నేను రెమెడీస్ చెప్తాను. ఆ పరిహారాలు చేసుకునేటట్లయితే వాటి నుంచి ఖచ్చితంగా మీరు నూటికి నూరు శాతం బయటపడగలుగుతారు. ఇక ఈ మకర రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పుట్టింటి వాళ్ళకి, అంటే మాతృవంశీయులకి కానీ మాతృవర్గం వాళ్ళకి కానీ కనపడకుండా సాయం చేస్తారు. ఆ చేసినటువంటి సహాయాన్ని రహస్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. ఆ చేసినప్పుడు అది వాళ్ళకి ఎంతో ఉపకారాన్ని చేస్తుంది. వాళ్ళకి మీరున్నారనే భరోసాయే వాళ్ళకి వెయ్యి ఏనుగుల బలంగా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి స్త్రీలకైనా సరే పురుషులకైనా సరే స్థానచలనం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే కొత్తగా కొన్ని స్థిరాస్తులు కొనటం కానీ, కొత్త ప్రదేశాలకు వెళ్ళటం కానీ, ట్రాన్స్ఫర్స్ జరగటం కానీ, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయటం కానీ ఈ జనవరి పదిహేను తర్వాత ఈ మకర రాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే మకర రాశి వాళ్ళకి ఓవరాల్గా ఆలోచిస్తే చక్కటి అభివృద్ధి గోచరిస్తోంది జనవరి పదిహేను తర్వాత. అయితే జనవరి పదిహేను వరకు కాస్త జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ మకర రాశి వాళ్ళకి ఈ జనవరి నెలలో అనుకూలించేటువంటి తేదీలు, అదృష్టమైన తేదీలుగా ఆరు, ఎనిమిది, పదిహేను, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది చెప్పబడుతున్నాయి. అంటే ఈ అనుకూలమైన తేదీల్లో ముఖ్యమైన కార్యక్రమాలు చేయండి, ప్రముఖుల్ని కలవండి, నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టండి, విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే అనుకూలమైన రంగులుగా లేత నీలం, ముదురు నీలం, రాయల్ బ్లూ. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి అదృష్టమైనటువంటి వారాలుగా బుధవారం, శుక్రవారం, శనివారం అని తెలియజేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు నేను చెప్పిన అదృష్ట వారాల్లో కానీ, అదృష్టమైన అంకెల్లో కానీ, మీ గృహాలకి రంగులు వాడటం కానీ, మీరు వాడే గ్యాడ్జెట్స్లో వాడటం కానీ, మీరు వేసుకునేటువంటి దుస్తుల్లో కానీ వాడేటట్లయితే అవి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే నేను చెప్పిన అంకెల్లో నూతన వాహనాలను కనుక కొనుగోలు చేసేటట్టయితే ఆ వాహనం మీద వెళ్ళినప్పుడు మీరు మంచి విజయపథంలో దూసుకెళ్లేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అవి మీకు ఆర్థికంగా లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక నేను చెప్పిన అదృష్టమైన అంకెల్ని దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి రెమెడీస్ ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో మధ్యవర్తిగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళ యొక్క ఇవ్వ ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఇవ్వవలసిన డబ్బు ఏదన్నా ఉంటే ఏం పర్వాలేదు, అతను ఇవ్వకపోతే నేను ఇస్తాను అనేటువంటి భరోసా ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోవద్దు. అటువంటి ఆలోచన ఎదుటి వాళ్ళకి కల్పించటం కూడా మీకు అత్యంత ఇబ్బందికరంగా తయారయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇది ముఖ్యంగా మకర రాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ చెప్పదలిసిన చెప్పదగిన చెప్పవలసిన ముఖ్యమైన సూచన. ఇక రెండవది ఏంటంటే, ఈ మకర రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. ఒకవేళ తల్లి గనక లేకపోతే తల్లిగారి యొక్క ఫోటోకైనా సరే ఒక్క నమస్కారం చేసుకోగలిగితే తల్లి ఆశీర్వచన బలం వలన మీరు మీకు ఎదురయ్యేటువంటి సమస్యల్ని చాలా సునాయాసంగా దాటగలుగుతారు. ఇక మూడవ రెమెడీ ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్లుగా కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కనుక మీరు ఈ ఆర్థిక సమస్యల్ని, అనారోగ్య సమస్యల్ని ఓవర్టేక్ చేయటానికి ముఖ్యంగా ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించటం కానీ, ఆంజనేయ స్వామి వారికి సింధూరం పూయించటం కానీ చేసేటట్లయితే ఖచ్చితంగా మీరు మీకున్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఆ సింధూరాన్ని నుదుటిన ధరించి ఎక్కడికన్నా వెళితే మంచి జనాకర్షణ, ధనాకర్షణ కూడా కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఈ రెమెడీ ఒక్కటి అన్ని గ్రహాల యొక్క ఆ అననుకూలతల్ని పోగొట్టి చక్కటి అనుకూలతనిచ్చేటువంటి ఈ రెమెడీని పాటించండి, మంచి ఫలితాలని పొందండి. అట్లాగే ఈ మకర రాశి వాళ్ళు పిల్లల యొక్క అభివృద్ధిని కోరేటువంటి ఈ మకర రాశి వాళ్ళు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. పిల్లలు సంతాన అర్ధులు ఎవరైతే ఉంటారో, అంటే సంతానాన్ని కలగాలని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో రావి చెట్టుకి పదకొండు సార్లు ప్రదక్షిణం చేయండి. అలాగే రావి చెట్టుకు నీళ్లు పోయండి. దీనివలన సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే సంతానం ఉన్నవాళ్ళు ఎవరైతే ఇలా ప్రదక్షిణం చేస్తారో రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణం చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనేటువంటి ఒక మంత్రాన్ని చదువుకుంటూ గనక రావి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణం చేస్తే ముఖ్యంగా సంతానం ఎవరైతే ఉంటారో ఈ మకర రాశి వాళ్ళ యొక్క సంతానం మంచి అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. అలాగే వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా మంచి స్థితికి వెళ్తారు. ఏమైనా జాతకరీత్యా ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళకి తొలగబోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇక మూడవ రెమెడీ ఏంటంటే ఈ మకర రాశి వాళ్ళు పసుపు రంగు కర్చీఫ్ను కానీ పసుపు రంగు డ్రెస్సులను కానీ వాడితే వీళ్ళకి గురుగ్రహ అనుగ్రహం కలిగి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అలాగే సువర్ణాభరణాలు కూడా సంప్రాప్తం అవుతాయి. ఈ సువర్ణాభరణాలు సంప్రాప్తమైనటువంటి వాటిని మంచి ముహూర్తంలో కనుక ధరించగలిగితే అవి ద్విగుణీకృతం అవుతాయి, అంటే రెట్టింపు అవుతాయి. కాబట్టి ఈ సూచనల్ని పాటించి మకర రాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతూగుతారని, మంచి రాజకీయ పదవీ యోగాల్ని పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.